ఓకే, దింపుతున్నా. రెండు రెండు పట్టాయి, మళ్ళా కింద పడతా. నీ ఫోన్ యాభై అవుతుంది.
సరే కామ్రేడ్స్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి రెండు ప్రగతిశీల యువజన సంఘాల ఆధ్వర్యంలో ఐక్యత సభకు వచ్చేటువంటి ఆ యువజనులందరికీ కూడా అభినందనలు. అలాగే ఈ రోజు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో వైఎస్ఎన్ఆర్ ఫంక్షన్ వద్ద మన బిగిపిడికిలి జెండాను రాష్ట్ర ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఇందూరు సాగర్ జెండా ఆవిష్కరించాలని కోరుతా ఉన్నాం.
పడుతురు, అంతా పడుతు.
జోహార్ అమర వీరులకే, వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం. P Y L జిందాబాద్, P Y L జిందాబాద్.
అన్న గొల్లమే, అన్న అన్న కింద పడతా, గొల్లమే గొల్లమే అది.
ఎర్ర పిడికిలి ఓ యువకులార, పట్టరన్న ప్రగతి బాటను మా యువకులారా. ఎత్తరన్న ఎర్ర పిడికిలి ఓ యువకులారా.
పట్టరన్న ప్రగతి బాటను మా యువకులారా. పల్లెల పేదోళ్ళ కోసం పెత్తందారి తన కొడుకుల కచ్చిన బండాగిచ్చి కబర్దారు అంటూ లేచి భూమి లేని పేదలకు భూమి పెంచి ప్రజలు దీన కొరకులు
ఎర్రన్న ఎర్ర ఓ యువకులార, పట్టరన్న ప్రగతి బాటను మా యువకులారా. అమర వీరులకు సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
దాన్ని కర్ర పట్టుకొని ఊరు మొత్తం తిరిగినా. ఎందుకు అనంటే మా గ్రామంలో సిపిఎం సిపిఐకి ఎంఎల్ పార్టీకి నిత్యం ఘర్షణ జరుగుతుండేది. ఎంఎల్ పార్టీ సారా వ్యతిరేక పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించింది. జీతగాళ్లకు నాయకత్వం వహించి కూలి రేట్లు పెంచడం కోసం జీతగాళ్ల సమ్మె చేయించింది. మా ప్రాంతంలో నిత్యం సాయంత్రం కాగానే జీతగాళ్ళందరికీ చదువు రావట్లేదని చెప్పి రాత్రి బళ్ళు పెట్టించి జీతగాళ్ళకు చదువు చెప్పించింది. అది నా బుర్రలో మెదిలింది. ఇంతకంటే గొప్ప సంఘం ఇంకేముంటుంది? ఇలా ప్రతిపక్షం ఏదో, పాలకపక్షం ఏదో, ఇప్పుడు పార్టీ ఏదో నాకు తెలియదు, కానీ ఎర్ర జెండా అంటే ప్రజల పార్టీ అని తెలిసిపోయింది. అందుకే ఎర్ర జెండాను పట్టుకోవాలని నిర్ణయించుకున్నా. దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి జనార్దన్ అన్న మా గ్రామానికి రెగ్యులర్గా ఆరు నెలలకు వచ్చేవాడు. జనార్దన్ వచ్చిందంటే శనకాయలు అడిగేవాడు, లేదా బెల్లం తెమ్మని అడిగేవాడు. వీరస్వామి వచ్చేది, పిసి వీరస్వామి ఖమ్మం. తను కూడా వచ్చిందంటే బెల్లం, ఈ పల్లీలు ఇవి ఎక్కువ అడిగేవాళ్ళు. మా అమ్మ తెలియకుండా ఒక్కోసారి శనకాయలు దొంగతనాలు తీసుకొచ్చి చేసి తీసుకొచ్చి కాంగ్రెస్కి ఇచ్చేది. వీళ్ళు రెగ్యులర్గా గ్రామాలలో జనరల్ బాడీ సమావేశాలు పెట్టేది, విద్యార్థి రంగం మీద మాట్లాడేవాళ్ళు, మహిళలు ఎదుర్కొన్న సమస్యల మీద మాట్లాడేవాళ్ళు, రైతుకు సమస్యల పైన, ముఖ్యంగా గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి మీ గ్రామంలో అని చెప్పి పోయేవాళ్ళు. అప్పటికే ఆ ప్రాంతంలో మన పార్టీకి చెందినటువంటి రాష్ట్ర నాయకుడు కామ్రేడ్ జన్ను సార్, మేమందరం మా జిల్లా మొత్తం కూడా జన్నన్న అని, జన్నుబాయ్ అని, జన్ను సార్ అని చాలా ఆప్యాయంగా పిలుచుకునేటువంటి నాయకుడు.
కార్యకర్తలు ఏమైనా కష్టాల్లో ఉంటే వెంటనే స్పందించి వాళ్ళకు అనేక రకాల భరోసా కల్పించేవాడు, ఇబ్బందులు ఉంటే ఆదుకునేటువంటి నాయకుడు. ఆయన ప్రభావం నా మీద చాలా పడింది. నాకు దేవుడు అంటే ఎక్కువగా భక్తి ఉండేటప్పటికీ నేను రోజు దేవుడి కాడికి పోయి తల్లి తల్లి లేదా స్వామి స్వామి నన్ను కూడా జనాలకు తయారు చేయి, జనాలకు తయారు చేస్తే నీకు కొబ్బరికాయ కొడతా, కోళ్ళు కొడతా అని చెప్పి మొక్కేవాడిని. చివరికి జెండాలకు తయారు కాకపోయినా జెండాల్లో నడిచినటువంటి అడుగుజాడల్లో ఇప్పటి వరకు వచ్చాను. నైన్త్లో బయటికి వెళ్ళి మొన్న రెండు వేల ఇరవై రెండు ప్రజాపంథా ఈ విప్లవోద్యమానికి, యువజనోద్యమానికి చీలిపోయిన PYL వర్గాలు చీలిపోయే నాటికి పీడిఎస్సీ విద్యార్థి రంగంలో ఉన్నారు. అనేక రకాల నిర్బంధాలు, అరెస్టులు, జైలు జీవితాలను కూడా కలిపి పీడిఎస్సీ రంగంలో పనిచేశాను. అదేవిధంగా నా అవసరం PYL ఉందని భావి భావించడంతో PYL రంగానికి రంగంలో కూడా రెండు సంవత్సరాలు PYL రాష్ట్ర కార్యదర్శిగా, రెండు సంవత్సరాలు జిల్లా అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాను. ఇప్పుడు జిల్లాలో వేరే పార్టీ బాధ్యతలు అదనంగా రావడంతో రెండు సంఘాలకు న్యాయం చేయలేకపోతున్నా కాబట్టి నేను రిలీవ్ కావాలని చెప్పి భావించి ఈ రోజు నేను రిలీవ్ కావడం జరిగింది. ప్రధానంగా ఒక ప్రగతిశీల యువకులుగా మీరందరూ కూడా ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ఫాసిస్టు విధానాలను ఇవాళ అనేక రకాలుగా ముందుకు తీసుకొస్తా ఉన్నది. దీన్ని మొత్తం కూడా తిప్పుకోవడం కోసం మీరందరూ కూడా ఐక్యంగా ఉండాలి, ఈ సంఘాన్ని మరింత ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ సంఘం ఎప్పుడైనా నా సహాయాన్ని కానీ నా సహకారాన్ని కానీ కోరితే తక్షణమే మీ ముందు వాళ్తానని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. మరొకసారి మీ అందరికీ అభినందనలు.